గుత్తి వంకాయ కర్రీని టేస్టీగా ఎలా చేయండి, చాలా బాగుంటుంది. ప్యాన్లో 2 స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై అయ్యాక స్టవ్ ఆపేసి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసేసి అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వంకాయల్ని ఇలా 4 ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అన్ని వంకాయల్లో పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేగిన తర్వాత స్టఫింగ్ చేసుకున్న వంకాయల్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మిగిలిన మసాలా పేస్ట్ని కూడా వేసి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్టు బాగా ఫ్రై అయిన తర్వాత 1 కప్పు వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ. రైస్ బిర్యానీలోకి చాలా టేస్టీగా ఉంటుంది.